ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ నుండి ఏప్రిల్ 27వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి కేతువు ఐదో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు చాలా భావోద్వేగంగా కనిపిస్తారు. దీని కారణంగా మీ భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకోవడం మీకు కష్టంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీ విచిత్రమైన వైఖరి మీ కుటుంబంలోని వారికి ప్రజల్ని గందరగోళానికి గురిచేస్తుంది. అందువల్ల మీరు చికాకు పడవచ్చు. ముఖ్యంగా మీ భావాల్ని ఇతరులకి వెల్లడించకుండా ఉండండి మరియు మీ సీక్రెట్లను ఎవరితో కూడా పంచుకోకండి. అలాగే బృహస్పతి 12వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఈ రాశికి చెందిన స్థానికులు డబ్బుకు సంబంధించి ఎటువంటి రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే అనేక మూలాల నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందే సంయోగాలు ఈ వారంలో ఉన్నప్పటికీ వారు ఏదైనా పెట్టుబడి పెట్టడానికి ముందు ప్రతిదానికి తమను తాము సిద్ధం చేసుకోవాలి. ఇంకా ఈ వారం కుటుంబంలో మీరు మీ తోబుట్టువుల మద్దతు పొందలేరు. ఇది చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీకు గణనీయమైన ఇబ్బందిని కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వారితో మీ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి మీరు నిరంతరం ప్రయత్నించడం మంచిది. అలాగే ఈ సమయం మీకు చాలా మంచిదని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు కొన్ని కొత్త ఉత్పత్తుల్ని పరిచయం చేయవచ్చు. దీంతో పాటు ఈ వారంలో కొన్ని రిస్కుల్ని తీసుకోవడం ద్వారా మీరు అరికట్టలేరు. ఈ సమయాల్లో ఇది మీకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుస్తుంది. అలాగే ఈ వారం విద్యార్థులు మీ లక్ష్యాల్ని సాధించడానికి ఈ రాశికి చెందిన ప్రతి విద్యార్థి సరిగ్గా ప్రణాళికబద్ధంగా ముందుకు సాగాలి మరియు వారి లక్ష్యాల్ని సాధించడానికి అవసరమైన కార్యకలాపాలు మరియు పనుల జాబితాని రూపొందించాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల పనికిరాని పనులపై మీ శక్తిని, సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండవచ్చు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 24 సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల ఫలితాలు కనుక చూసినట్లయితే వీరికి 24, 26 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.